మోర్తాడ్, కమ్మర్పల్లి మరియు ఏర్గట్ల మూడు మండలాలు చెందినటువంటి మన ఎన్నికల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి నా సోదరుడు, మాజీ మంత్రివర్యులు, సౌండ్ కరెక్ట్ పెట్టు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ సమావేశంకి వచ్చినటువంటి గౌరవనీయులు ఎప్పుడు కూడా రైతుల గురించి పోరాటం చేసే వ్యక్తి, మనందరికీ తెలిసిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి రైతు సంక్షేమ ఫలాలు ఏవైతే అందిస్తూ ఉన్నాడో యావత్ దేశంలో కూడా అందించాలని డిమాండ్ చేస్తూ తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఢిల్లీ ఆ ప్రాంతాలకు వెళ్ళి రైతులలో అవేర్నెస్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి మా కోటపాటి నరసింహారావు గారు. అదేవిధంగా మన మోర్తాడ్ పార్టీ అధ్యక్షులు ఏలియా గారు, కమ్మర్పల్లి అధ్యక్షులు రేగుంట దేవేందర్ గారు, ఏర్గోట్ల ఏర్గట్ల అధ్యక్షులు అధ్యక్షులు పూర్ణానందం గారు, ఎంపీపీలో మోర్తాడ్ సోదరుడు శివలింగ శ్రీనివాస్ గారు, కమ్మర్పల్లి ఎంపీపీ సోదరిమణి లోలపు గౌతమి గారు, ఏర్గట్ల ఎంపీపీ సోదరుడు ఉపేందర్ రెడ్డి గారు, జడ్పీటీసీలో మోర్తాడ్ పద్దం ప్రవీణ్ గారు, కమ్మర్పల్లి జడ్పీటీసీ సోదరుని పేరుమల్ల రాధ గారు, ఏర్గట్ల జడ్పీటీ అరే గెలకగరా పోయి నువ్వు గెలకకు ఒక లెవెల్ పెట్టు. నేను కూడా ప్రశాంత్ రెడ్డి గెలకగరా పోయాను, ఒక లెవెల్ పెట్టి ఇడిచిపెట్టేసాను గెలుపుకుందా. అదేవిధంగా మన ఏర్గట్ల జడ్పీటీసీ సోదరుడు ముల్లె శ్రీనివాసరావు గారు, రాజేశ్వర్ గారు, సారీ, మాతో పాటు వచ్చినటువంటి జడ్పీటీసీ మా నిజామాబాద్ రూరల్ సుమలత గోపాల్రెడ్డి గారు, జిల్లా రజక సంఘ అధ్యక్షులు సోదరుడు శంకర్ గారు, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి మా నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్ గారు, వచ్చినటువంటి మూడు మండలాలకు చెందినటువంటి తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, సొసైటీ చైర్మన్లు, సొసైటీ డైరెక్టర్లు, పార్టీల వివిధ శాఖలు చెందినటువంటి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి మా రైతు సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా మా ప్రింట్ మీడియా సోదరులు, చాలా సంతోషం నాకు. నేను భీమ్గల్ సమితిలో సర్పంచ్గా పనిచేసిన ఎనభై ఒకటి నైన్టీన్ ఎయిటీ వన్లో ఎనభై ఒకటి పనిచేసిన. ఎనభై ఒకటిలో పనిచేసినప్పుడు ప్రశాంత్ రెడ్డి గారి యొక్క తండ్రి సురేందర్ రెడ్డి గారు కూడా సర్పంచ్ ఉండే నాతో పాటు. సుభాష్ రెడ్డి సర్పంచ్ మోర్తాడ్లో, దున్కల్ నర్సారెడ్డి గారు సర్పంచ్, నవీన్ రెడ్డి ఒడ్డాడు సర్పంచ్, ఒక్కరు కాదు కమ్మర్పల్లి జగన్మోహన్ రెడ్డి గారు, ఇట్లా చాలా మంది నాకంటే సీనియర్లు సర్పంచ్లు ఉండే. ఆ టైంలో ఈ ప్రాంతంలో ఉన్న సర్పంచ్లు అందరూ కూడా ఎమ్మెల్యే కాపీలు ఉంటారు, ఎమ్మెల్యే కాపీలు నిజంగా చెప్తుంది మీ అందరూ కూడా. కానీ నేను ఒక్కొన్ని చిన్నపిల్లలు సర్పంచ్. ఎనభై ఒకటిలో అంటే దాదాపు నా వయసు ఒక ఇరవై నాలుగు ఇరవై రెండు ఏళ్ళు నాకు. వీళ్ళందరూ పెద్ద మనుషులు అందరూ కూడా. అప్పుడు నేను సమితి ప్రెసిడెంట్ ఎలక్షన్లో పార్టీ కార్యక్రమాల్లో ఈ ప్రాంతం అంతా తిరుగుతున్నాను. భాస్కర్రావు గారు మన బషీరాబాద్ సర్పంచ్ ఉండే తిరుగుతుంటే అప్పుడు తెలుసు నాకు అందరూ. ఆ తర్వాత నేను ఇండిపెండెంట్ కంటెస్ట్ చేయడం ఆర్మూర్లో ఈ ప్రాంతం నుంచి చాలామంది యువకులు వచ్చి నాకు సపోర్ట్ చేయడం, మరి అప్పుడు నేను ఓడిపోయినా మళ్ళీ గెలుపును సహకరించాడు. ఆ తర్వాత బాన్సువాడ ఎమ్మెల్యే, ఆ తర్వాత నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే, ప్రతి ఒక్కరు జిల్లా ప్రజలందరూ కూడా మీ అందరు చాలామంది వచ్చి సపోర్ట్ చేసినా చాలామంది రాకున్నా నా గెలుపు కోసం మీరు ఆశించే వాళ్ళు ఉన్నారు చాలామంది. కాబట్టి మీ అందరికీ కూడా నాకు ధన్యవాదాలు నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతం చాలా మంచి వ్యవసాయం చేసే ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ప్యాడీ కంటే ఎక్కువ, ధాన్యం కంటే ఎక్కువ కమర్షియల్ పంటలు పండించే రైతులు చాలామంది ఇక్కడ ఉన్నారు. మీకు వ్యవసాయమే ప్రాణంగా ఉంటుంది. మీరు వ్యవసాయం కూడా అన్ని రకాలు అందించే ప్రభుత్వానికి మీరు ఎప్పుడు సపోర్ట్ చేసింది మాకు. ఇవాళ మనం చూస్తున్నాం, తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎట్లా ఉండే, కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా ఉంది, చాలా తేడాలు మీరు చూస్తున్నారు. ఈ తేడాలు చూసి చాలా మంది అనుకుంటున్నారు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు మా ఘనకార్యం వల్లనే ఇలా తెల తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందని చట్టం గుర్తుకుంటున్నారు, భుజాలు తెచ్చుకుంటున్నారు. నేనేమంటున్నా అంటే అది మీది కాదు ఘనకార్యం, కాంగ్రెస్ కార్యకర్తల ఘనకార్యం కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం. ఒక చూటా కోరు గారి మాటల వల్ల, పచ్చి అబద్ధాల కోరు మాటల వల్ల, వాడిచ్చిన హామీల వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఎక్కువ ఆశించి అరే కేసీఆర్ రెండు వేలు ఇస్తున్నా, మరి నాలుగు వేలు ఇస్తున్నారు, కేసీఆర్ పదివేలు ఇచ్చిన రైతు బంధు, ఈ వ్యక్తి పదిహేను వేలు ఇస్తా అంటున్నాడు, కేసీఆర్ రుణమాఫీ పూర్తి చేయలే కదా, ఈ రెండు లక్షలు చేస్తా అంటున్నాడు. మరి ఈ విధంగా రైతు ధాన్యాన్ని కూడా బోనస్ ఇస్తా అంటున్నాడు, క్వింటాల్కు ఐదు వందల రూపాయలు. మరి వీళ్ళకంటే వాళ్ళు న్యాయం పడదానుకో చాలా మంది ఓడించింది రైతులు, వృద్ధులు అందరు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము బాగా కష్టపడితేనే మా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందని ఊహించుకుంటున్నారు వాళ్ళు. నేను రాగా ఒక పిల్లాడు నాకు ఫోన్ చేసిండు, మా ఎంపీటీసీ అన్న, మా ఎంపీపీ గారు ఇట్లా అంటున్నాడు. మా ఎంపీపీ వాడు అయ్యా ఈఎన్ చేయడు, ఇప్పుడు వాడు చిన్నయ్య ఈఎన్ చేయడు మోహన్ నాయక్ గారు. అరే మరి పార్టీ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ పార్టీ, మీరు ఏం చేస్తారు, మేము పోతున్నా అన్నాడు. వీడేం చేసిన పిల్లాడు గ్రామంలో పోయి అడిగాడు పెద్ద మనుషులు, మరి ఎట్లుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కదా, మరి నేను పోవాలంటే ఓడేస్తున్న పార్టీకి ఆడ రస్తే చెప్తూ కొడతాడు రాడు. ఎందుకంటుందంటే ఆడు నాలుగు వేలు ఇస్తాను, రెండు వేలు పని అవుతుంది మాకు, ధాన్యం కొనుగోలు చేసింది కూడా బోనస్ ఇస్తున్నారు, వారికి దిక్కు లేదు, రైతు బంధు దిక్కు లేదు, నిజంగా వాళ్ళంతా కొడుతూ ఉంటారు వాళ్ళు. అలాంటి పరిస్థితి గ్రామాలకు ఉంది. గ్రామాలకు ఇలా ఓట్ల కోసం పోతే కాంగ్రెస్ పార్టీ నాయకుడు తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఉంది. నేను మీ అందరికీ చెప్తున్నాను, మీకు ఏదో నాకు చూస్తే నవ్వనిపిస్తున్నారు. విచిత్రం ఏంటంటే ప్రజలు మెజారిటీ ఇచ్చినటువంటి శాసనసభ్యులకు, ఉదాహరణకు ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, ఆయన మళ్ళీ గెలిపించిండు. ఎందుకు గెలిపించిండు? ఈ జిల్లాలో ఎవరు చేయనటువంటి అభివృద్ధి, ఎవరు చేయనటువంటి సంక్షేమ ఫలాలు రివర్స్ పంపింగ్ ద్వారా శ్రీరామ్ సార్ ప్రాజెక్టులకి కరువు ఉన్నా కానీ ప్రాజెక్ట్ మీద స్కీమ్ తెచ్చిందనే ఉద్దేశంతో మళ్ళీ గెలిపించినారు. గెలిచిన వ్యక్తిని డమ్మి చేసి ఓడిపోయినోడికి ఇలా అధికారం తిరుగుతూ ఉన్నాడు. సిగ్గు అనిపిస్తున్నారు. సిగ్గు వీళ్ళే కాదు, రేవంత్ రెడ్డి అంటున్నాను సిగ్గు. గెలిచిన వ్యక్తిని నువ్వు డమ్మి చేసి ఓడిపోయినోడికి ఎస్కార్ట్ ఇచ్చి అధికారులతో వాడి ఎప్పటి తిరిగి విధంగా చేస్తూ ఉంటే ప్రజాస్వామ్యం ఏం కావాలా, గెలిచిన వాళ్ళు ఏం కావాలా, గెలిపించిన రైతులు ఏం కావాలా, ప్రజలు ఏం కావాలా? అంటే ప్రతి ఒక్క వ్యక్తి కోపానికి గురవుతుంది తప్ప ప్రజల ప్రేమకు మాత్రం పాత్ర ఎదురు వాళ్ళు. ఇక్కడ మీరు చూస్తున్నారు, రెండు ఇద్దరు మనకు ఎగనిస్తూ ఉన్నటువంటి క్యాండిడేట్ ఉన్నారు. ఒక వ్యక్తి బీజేపీ, మరో వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇద్దరు విషయాలు మీకు బాగా తెలుసు, మాకంటే మీకు తెలుసు బాగా. చాలా మంది నాయకులు మాట్లాడారు, మాకంటే ఇంకా ఉపన్యాసాలు ఇచ్చింది వాళ్ళు, మంచి మంచి ఉపన్యాసాలు ఇచ్చింది పాపం. గ్రేట్ తయారు చేసిన Prashanth Reddy, thank you very much. ఇవాళ బీజేపీ క్యాండిడేట్ ఉన్నాడు, వాళ్ళ నోటికి ఎప్పుడు కూడా రోహింగ్యాలు, హిందూ, ముస్లిం, పాకిస్తాన్, ఇండియా తప్ప, అరే ప్రజల్ని గెలిపించింది పసుపు కోసం రా భయ్, ప్రజల్ని గెలిపించింది ప్రజలు సేవ చేస్తారు గెలిపించింది తప్ప ఇవన్నీ సొల్లి పురాణం చెప్పడానికి నేను గెలిపించలేదు. నీకు అదృష్టం ఏంటంటే నువ్వు గెలిచినాక కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, నువ్వు బీజేపీ ఎంపీ. ఐదు రోజుల్లో పాస్పోర్ట్ తెస్తున్నావు, ఐదు నెలలు తేవచ్చు, ఐదేళ్ళు తేవచ్చు నువ్వు. ఆ రోజు ఐదు రోజులు తెస్తా అని చెప్పి స్టాంప్ పేపర్ రాసి వైరల్ చేసినావు. ఐదేళ్ళు మళ్ళీ వస్తున్నావు, మోడీ ఒక జీవో తీసుకుని వస్తున్నావు. మరి అప్పుడు వైట్ పేపరే, ఇప్పుడు వైట్ పేపరే. పేపర్ వల్ల ఒరిగింది ఏమి ఎవడికి? రైతుల వల్ల బోర్డు తెచ్చే పరిస్థితి లేని వాడు పసుపు తగ్గించుకుంటున్నాడు పాపం, ధర పెరుగుతలేదనే బాధతోటి పసుపు తగ్గిస్తే పసుపు పంట తక్కువ, ఇప్పుడు డిమాండ్ ఎక్కువై మరి క్వింటాల్కి ఇరవై వేలు అయితే నేను చేసినట్టు వాడు ఎంత ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నాడంటే మీ అందరు గుర్తుండాలి. మీకు రెండు వేల పదిలో కూడా పసుపు పడినప్పుడు రెండు వేల పదిలో క్వింటాలకు పదిహేడు వేలు రూపాయలు ఉండే, పదిహేడు వేలు పర్ క్వింటాల్ వరకు ఉండే. ఆ తర్వాత నాలుగు వేలు అయింది, ఐదు వేలు అయింది, ఆరు వేలు అయింది. గతంలో పసుపు పండిస్తే ఒక క్వింటాల పసుపు అమ్మితే తులం బంగారం వస్తుండే, మరి మూడు క్వింటాల మీద తులం బంగారం వస్తుంది మనకు. ఇవన్నీ గ్రహించాలి మీరు రైతులు. ఈ విధంగా ప్రజల్ని తప్పుదారి పట్టించి మోసం మాటలు మాట్లాడి వాళ్ళ రెండవసారి ప్రజల వద్దకు వస్తున్నారు నాకు ఓటు వేయమని చెప్పేసి అలాంటి వ్యక్తికి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం మనకు ఉంది, మన బాధ్యత ఉంది. మరి మర్చిపోయి మోడీకి వేద్దాం మోడీకి వేద్దామంటే మోడీ వల్ల కూడా దేశానికి ఒరిగింది ఏం లేదు, మోడీ వల్ల దేశానికి ఒరిగింది ఏం లేదు. చాలా మంది అంటారు మోడీ వల్ల దేశం రక్షించబడ్డాడు, మోడీ చేయబట్టే దేశం రక్షణ పడుకున్నారు బాగా. నేను అడుగుతున్నా, నైన్టీన్ సిక్స్టీ నైన్లో సెవెంటీలో తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్ ఉండే, పాకిస్తాన్ తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్ యుద్ధం గెలిచి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి పాకిస్తాన్ నడుమిని కొట్టింది అప్పుడు ప్రధానమంత్రి బాబు జగజీవన్ రామ్ డిఫెన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు. అంత పెద్ద పని నువ్వు చేసావా? ఆ రోజుల్లో నేపాల్ మనకు దగ్గర ఉండే, శ్రీలంక దగ్గర ఉన్న మన భూటాన్ మన దగ్గర ఉంటాయి, అన్ని మన దగ్గర ఉన్న దేశాలన్నీ, ఒక్క దేశం మన దగ్గర లేదు. ఏది దౌత్య కార్యాలయం అంటే కేవలం పంపులు కొట్టి సోషల్ మీడియా పెట్టి ఈ మావాడు రాముడు లక్ష్మణుడు ఇవన్నీ చెప్తా ఉంటే తెలియని వాళ్ళు రేపు పొద్దున్న నేను అనుకుంటున్నా, రేపు మళ్ళీ గెలిస్తే మోడీ రామాయణాలు రాముని తీసేసి విగ్రహాలు పెడతారు. ఇక అడుగుతారు ప్రజలు, ప్రజలు అడుగుతారు, రాముడు చూసినా నువ్వు? మేము చూడలేదు, నిజమైన రాముడు మోడీ అంటారు. ఆ పరిస్థితి వస్తాం మనం. అలాంటి పరిస్థితి మనం తీసుకొచ్చుకోవద్దు, అంత మూర్ఖంగా మనం లేము. కాబట్టి ఈరోజు ఒక వ్యక్తి పరిస్థితి అది. రెండో వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకుడు, నేను ఒప్పుకుంటా. కానీ మొన్న నేను జగిత్యాల పోయినాను, జగిత్యాల కోర్టులో పోయినాను. అక్కడ ఉన్న ప్రజలు అంటారు, సార్ మీరు గెలుస్తారని. ఎందుకంటే మీరు లోకల్ కాదంటే ఆ వ్యక్తి ఎవరైనా జైల్లో పంపాలి ఊరుకోలేదు సార్, అధికారం చలాంచి బెదిరిస్తాడు, అందరినీ లోపలేపిస్తాడు, మీ సురేష్ రెడ్డి కలిసి అధికారం లేకుండా జైలు పంపించడం, కేసులు పెట్టడం, ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ చేస్తున్న వ్యక్తి ఈరోజు వాళ్ళ క్యాండిడేట్, ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్. అలాంటి వ్యక్తికి వివరించే పరిస్థితి లేదు. రెండోది ఏంటంటే ఆయన ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నాడు. ఇప్పుడు ఆయన మన ప్రాంతంలో ఎమ్మెల్సీ ఆయన ఏ ఒక్కరు రాలే ఎమ్మెల్సీ సీటు పొందిన తర్వాత ఈ ప్రాంత ప్రజల యొక్క పరిష్కారం చేయలేదు సమస్యలు. ఇంకా వన్ ఇయర్ మనకు ఉంది, ఇంకా సీనియర్ వన్ ఇయర్ టైం ఉండగా వాళ్ళు ఎంపీ కంటెస్ట్ చేసుకోవడానికి. దానికి కారణం ఏంటంటే మరి మీరు అర్థం చేసుకోవాలి. గతంలో ఐదేళ్ల కిందట కవిత మన పార్టీ తరఫున పోటీ చేసిన ఎంపీకి కాంగ్రెస్ తరఫున మధుయాస్ పోటీ చేసిండు. మధుయాస్ గౌడ్ ఓడగొట్టి ధర్మపురి అరవింద్ గెలిపించింది ఎవరు తెలుసా మీకు? ఇదే జీవన్ రెడ్డి, ఇదే సుదర్శన్ రెడ్డి. ఎందుకు గెలిపించిండ్రు? ధర్మపురి అరవింద్ తండ్రి శ్రీనివాస్ వాళ్ళిద్దరి ఫ్రెండ్ ఆయన, టికెట్లు ఇచ్చింది ఆయన, ఎంకరేజ్ చేసింది ఆయన. కాబట్టి దాని రుణం తీర్చుకోవడానికి మరి పార్టీ క్యాండిడేట్ అయినటువంటి మధుయాస్ గౌడ్ డిపాజిట్ పోగొట్టి కాంగ్రెస్ పార్టీ ఓట్లను ధర్మపురి అరవింద్ గెలిపించింది వాళ్ళు. వాళ్ళ కొంత మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళు కుమ్మక్కేది వీళ్ళు బీజేపీతో, మనం కాదు. మన పార్టీ బీజేపీతో కుమ్మక్క కాదు, బీజేపీతో ఫైట్ చేసే పార్టీ మనం. మనం ఈ రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాలలో ఇదే అరవింద్ గెలిచి గెలిచినామన్నా కోర్టులో పోటీ చేసే ఎమ్మెల్యే ఎంపీ అయి ఉండి కూడా మన పార్టీ క్యాండిడేట్ ఓడిపోయాడు, తుమ్ముతూ ఓడిపోయాడు.
అదేవిధంగా దుబ్బాకలో రఘునందన్ రావు బీజేపీ శాసనసభ్యుడు, ఆ వ్యక్తి కూడా ఓడించింది మనోడే పుట్ట ప్రభాకర్ రెడ్డి గారు. అదేవిధంగా ఈటల రాజేందర్ ఓడించింది మనోడే. బీజేపీ ఫైట్ చేసి మనమే కాంగ్రెస్ పార్టీ కాంప్రమైజ్ అయిపోయి బీజేపీ సపోర్ట్ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ కూడా దయచేసి మీరు చెప్పాలి. ఈ ఇద్దరు వ్యక్తుల జరిగింది ఏం లేదు. మనం కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గెలిస్తే చేసేదేమి లేదు. అరవింద్ గెలిస్తే కూడా ఐదేళ్ళు మనం టైం పాస్ చేస్తారు. మీ దయ వల్ల, మీ సపోర్ట్ వల్ల ఈ ప్రాంతంలో నేను గెలిస్తే ఎంపీగా నేను అపోజిషన్లో ఉన్నా తప్పకుండా మన ప్రాంతం కోసం నిధులు కేంద్రం ద్వారా తీసుకొచ్చే జిమ్మేదారు నాది. నేను ఫైటర్, నేను ఫైట్ చేసే వ్యక్తిని. మనకి ఇచ్చిన జీవో ఏదైతే పదమూడు జీవో జీవో ఇచ్చింది కాబట్టి దాన్ని పట్టుకుని ఫైట్ చేస్తున్నాను. తప్పకుండా పదమూడు తెచ్చింది బ్యాగ్ నాది. అదేవిధంగా railway line Nizamabad Hyderabad line single line ఉంది, డబుల్ లైన్ చేస్తా. ఈ ప్రాంతంలో చాలా మంది యువకులు గల్ఫ్ కంట్రీ పోయినారు, నకిలీ జిల్లా బారిన పడుతున్నారు, చచ్చిపోతున్నారు, అక్కడ దవాఖానలు పడుతున్నారు, ఆదుకో రాదు లేడు. అలాంటిది ఆ కార్యక్రమం చేసేది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి తప్పకుండా గల్ఫ్ కార్మికుల విషయంలో కూడా నేను పూర్తిగా బాధ్యత వహించి మనకు న్యాయం చేస్తా కూడా మనం వేస్తున్నాను. చాలా విషయాలు ఉన్నాయి మనకు. కేంద్రీయ విద్యాలయం రావాలి మన ప్రాంతానికి, అదేవిధంగా కేంద్ర నిధులు రావాలి మనకు. ఏమీ తేకుండా దద్దమ్మలాగా ఇవాళ గుండు పెట్టుకొని మా రోహింగ్యాలని అదని ఇదని టైంపాస్ చేసుకుంటూ బాగా కొవ్వెక్కి మదంతో మాట్లాడుతున్న వ్యక్తి అరవింద్. అలాంటి వ్యక్తిని ఒకసారి గుణపాఠం చెప్పాల్సిన అవసరం మనకు ఉంది. దయచేసి చెప్తాను మీ అందరికీ కూడా, మనం అపోజిషన్లో ఉండే ఎన్ని సాధిస్తామో అధికారంలో సాధించలేము మనం. ఇవాళ నేనున్న ఆరుగురు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అపోజిషన్లో ఉన్న నేను ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ ఉండే, నేను కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుని ఫైట్ చేసి నవాబు ఎత్తిపోతలు తెచ్చి నేను పద్నాలుగు కోట్ల జమాన్లో చింతలకుంట రోడ్డు కావడం కాలేకుండా నేను చాలా గ్రామాలకు చెర్ల రిపేర్ కానీ, కుంటల రిపేర్ కానీ, రోడ్లకు కానీ చాలా గట్టిగా ప్రయత్నం చేసిన వ్యక్తి నేను. రేపు నేను గెలిస్తే మనందరి శాసనసభ్యులతో కలుపుకొని ఈ ప్రాంతం డెవలప్ చేయడంలో కేంద్ర నిధులు తెచ్చి చూపిస్తా కూడా మనం చేస్తూ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నాకున్న అనుభవంతో తప్పకుండా కేంద్ర నిధులు తెస్తా కూడా తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో కొత్తవాని కాదు, ఆరుగురు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నాకు కోనాపూర్ దాకా నేను ఎమ్మెల్యే ఉండి, ఇనాయత్ నగర్ నాకే ఉండే, మెండోరు నాకే ఉండే, మరి భీమ్గల్, వేల్పూర్ ఇవన్నీ నాకే ఉండే. ఇప్పుడు ప్రస్తుతం నా సోదరుడు మన ప్రశాంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి మంచి వర్కర్, మంచి వ్యక్తి. మనకున్నది ప్లస్ పాయింట్ ఏంటంటే ఏడు నియోజకవర్గాలలో జగిత్యాల మనకుంది, మన శాసనసభ్యుడు ఉన్నాడు డాక్టర్ సంజయ్. కోరుట్ల మనకుంది, అక్కడ కూడా డాక్టర్ సంజయ్. బాలకొండ ప్రశాంత్ రెడ్డి ఉన్నాడు శాసనసభ్యుడు. మూడు మనకు ఉన్నాయి. నేను రూరల్లో ఎమ్మెల్యే చేసిన నాకున్నది, ఆరుమూరు ఎమ్మెల్యే చేసిన అది కూడా నాకు సపోర్ట్గా ఉంది. ఇతర క్యాండిడేట్లకు అంత పాజిటివ్ లేదు. అరవింద్ కానీ జీవన్ రెడ్డి కానీ ఇంత మంచి ప్లస్ పాయింట్ వాళ్ళకి లేదు. మనకున్నది ఏడు నియోజకవర్గాలలో ఐదు కాన్స్టిట్యూన్సీలు మనకు అనుకూలంగా ఉంది. తప్పకుండా మీ అందరి వల్ల గెలుస్తా. కాబట్టి వాళ్ళకి ఆ పరిస్థితి లేదు. ఆ వ్యక్తులు ఈవెన్ జీవన్ రెడ్డి గారికి జగిత్యాల లేదు, చక్కగా కోరుట్ల లేదు, ఈ ప్రాంతంలో తిరుగుతున్నాడు, ఇక్కడేం లేదు. చాలా మంది అంటున్నారు ఆయన ఎవరు గుర్తుపడతారన్న, ఆయన ఆయన ఎక్కడో ఉంటాడు. కానీ సరే జగిత్యాలలో కూడా అనుకుంటున్నాను, నాకు జగిత్యాల కానీ కోరుట్ల కానీ మన శాసనసభ్యుడు కాకుండా మా అమ్మ ఊరు దేశాయిపేట, ఇప్పుడు భీమారం మండలం ఉంది కోరుట్ల ప్రాంతంలో. మేము పుట్టింది కూడా అక్కడ. నేను బాగా చెప్తున్నాడు, నేనేం ఉంటా కోరుట్ల ఉంటా, నేనే చదువుకున్నా అట్లా చెప్పలేను. కానీ మాకు మా అమ్మగారితో ఉన్న బంధువులు చాలా మంది ఉన్నారు, నాకు పాజిటివ్ చాలా ఉంది. కాబట్టి నేను చెప్తున్నా మీ అందరూ కూడా గ్రామాలలో కష్టపడండి. ఈ ముప్పై ఐదు రోజులు పొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు ప్రతి ఇల్లు తిరగండి. మీరు తిరిగి గెలిపిస్తే ఈ నలభై రోజులలో మీరు గెలిపిస్తే ఐదు సంవత్సరం మీకు సేవ చేస్తాను నేను. మీరందరూ మెచ్చుకునే విధంగా ఉంటాను. నేను ఎక్కడ ఎమ్మెల్యే చేసినా ఆ ప్రాంతానికి వెళ్ళి అడగండి, నా గురించి చెప్తారు వాళ్ళు. ఎక్కడ ఏదైనా ఎమ్మెల్యే చేసినా బాన్సువాడ వెళ్ళి అడగండి, మీరు ఆరుమూరు అడగండి, నిజామాబాద్ అడగండి. ఎక్కడ నేను వట్టి మాట చెప్పే వ్యక్తిని కాదు, పనిచేసే వ్యక్తిని నేను. అది ముఖ్యంగా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిని నేను. నాకు ఫోన్ చేస్తే ఆ టైంలో నాకు బిజీ ఉన్నా మళ్ళీ మిస్ కాల్ చూసి చేసే వ్యక్తిని నేను. ఎందుకంటే ఓటర్లే నాకు దేవుడు కాబట్టి మీరందరూ ఆలోచించి తప్పకుండా మీరు కానీ, మీ స్నేహితులు కానీ, మీ బంధువులు కానీ వాళ్ళందరినీ కూడగట్టుకొని అత్యధికమైన ఓటు మనం గెలిపించాలని మనం చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. చేతుల్లో చేతుల్లో ఉండాలి. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కేసీఆర్,
ఆటు ఆటు. జై కేసీఆర్.